Namaskar, I'm Doctor S A Kumar. And ఈరోజు అతి ముఖ్యమైన విషయం కొన్ని ఉంటాయి. Like it is specially useful for the adult ladies and gents both. దీనిలో చాలా క్వశ్చన్స్ వచ్చాయి, బట్ కొన్ని క్వశ్చన్స్ గురించి మనం ఈరోజు డిస్కషన్ చేద్దాం. సో దీనిలో ఎట్లా ఉందంటే, ఎక్కువ మందికి అంగస్తంభనం సమస్య అతి ముఖ్యమైన విషయం ఇప్పుడు. సో బాగా అడగడం ఏంటంటే, లైక్ ఈ అంగస్తంభనం సమస్య ఎందుకు వస్తుంది, అండ్ వచ్చిన తర్వాత దీనికి ఏమైనా పర్మనెంట్ రెమెడీ మన దగ్గర ఉందా లేదా, అండ్ ఇన్ కేస్ ఉంది అంటే ఎన్ని రోజులు మనకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ తగ్గుతుంది. ఓకే, సో ఈ questions, this are the first question I'm going to tell you. ఈ అంగస్తంభనం సమస్య జనరలీ మనకు లైఫ్ స్టైల్ మార్చుకోవడం వల్ల మనకు వచ్చేస్తుంది. It is very important. So దాంట్లో కొన్ని స్పెసిఫిక్ రీజన్స్ ఉంటాయి, అది చెప్తాను. దానిలో ఏంటంటే, ఒకరు రాత్రిపూట చాలా లేట్గా పడుకోవడం, పొద్దున మళ్ళీ తొందరగా లేవడం, that is one. రెండోది, డైలీ బేసిస్లో ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ చేయడం, so that is number two. And number three, మీరు సపోజ్ డైలీ బేసిస్లో సమ్ సార్ట్ ఆఫ్ మెడిసిన్స్ మీరు వాడుతున్నారు, లైక్ బీపీ కానీ షుగర్ కానీ లేకపోతే కొలెస్ట్రాల్ కానీ ఎట్లాంటి మెడిసిన్స్ వాడుతుంటే దీని గురించి కూడా మీకు అంగస్తంభనం రావడం అవకాశం ఉంది. And the fourth thing, like due to higher level of masturbation, like ఎక్కువ శాతం మీరు హస్తప్రయోగం చేశారు, ఆ తర్వాత ఏమైందంటే లైక్ అక్కడ చిన్న చిన్న నరాలన్నీ డ్యామేజ్ అయిపోయి మీ పెనిస్లు నార్మల్గా ఏం జరుగుతుందంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ అంగస్తంభనం జరగడం అవకాశం ఉంది. అండ్ అక్కడ ప్రీమేచ్యూర్ ఇజాక్యులేషన్ కూడా రావడం అవకాశం ఉంది. ఈ ప్రీమేచ్యూర్ ఇజాక్యులేషన్ అంటే shigra skalanam. ఓకే, ఈ shigra skalanam కూడా దీని దగ్గర నుంచి కూడా జరుగుతుంది అన్నమాట. అండ్ అనదర్ థింగ్, చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, if you are in the stress, if you are into diabetes, suppose diabetes ఉంది మీకు, లేకపోతే ఏదో ఒక విధానంగా మీకు సమ్ సార్ట్ ఆఫ్ స్ట్రెస్ వచ్చేసింది, ఆ స్ట్రెస్లో మీరు గురవుతున్నారు, అండ్ ఎప్పటి నుంచి మీరు ఆ టైప్ స్ట్రెస్ వచ్చింది అప్పటి నుంచి మీరు నార్మల్గా ఈ టైప్ ప్రాబ్లంలు గురవుతున్నారు. ఈ టైపు ప్రాబ్లమ్స్ ఒకరికి ఉంది అంటే మన దగ్గర చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి, and it will give you result in a day within twenty four hours. Within twenty four hours you will get the result. Okay, ఆ టైప్ మెడిసిన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. బట్ అక్కడ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, లైక్ స్ట్రెస్లు ఉండడానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఆ కారణాలు ఎట్లా ఉంటుందంటే, లైక్ ఒకరికి హ్యూజ్ బిజినెస్ లాస్ అయింది, మీరు డబ్బులు నార్మల్గా మీరు అప్పు తీసుకొని మీరు బిజినెస్ పెట్టారు, చాలా పెద్ద బిజినెస్ మీరు పెట్టేశారు అండ్ ఈఎంఐ మీరు కడుతున్నారు, ఇమీడియట్లీ మీకు లాస్ అవడం మొదలుపెట్టింది and you are unable to recover. అప్పుడు స్టార్ట్ అవుతుంది మీకు లోపలి లోపల మనకు నార్మల్గా ఈ టైపు ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అయిపోతాయి and will land up with different types of physical issues. This is the number one. Number two, suppose you are liking a girl who is very close to you, suddenly ఆమెకి వాళ్ళ ఇంట్లో అందరు ప్రపోజల్ చూసి వాళ్ళకు మ్యారేజ్ చేయించారు and everything is finish. So again you become alone. మీరు ఒకరి అయిపోయిన తర్వాత ఆమె గురించి ఆలోచించి ఆలోచించి you are unable to come out from the stress. అప్పుడు ఏమవుతుందంటే ఈ టైప్ ప్రాబ్లమ్స్ మీకు రావడం అక్కడ అవకాశం ఉంది. అండ్ అతి ముఖ్యమైన విషయం అక్కడ ఇంకొకటి ఏముంది అంటే, like if you are daily taking diabetic medication, otherwise కొలెస్ట్రాల్కి మీరు మెడిసిన్స్ వాడుతున్నారు, లేకపోతే హై బీపీకి మీరు మెడిసిన్స్ వాడుతున్నారు, లేకపోతే థైరాయిడ్కి మీరు మెడిసిన్స్ వాడుతున్నారు, దీనివల్ల కూడా మీకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం ఉంది అన్నమాట. అండ్ దీనిలో మీరు చూడాల్సిన విషయం ఏంటంటే, అతి ముఖ్యమైన విషయం అక్కడ ఏంటంటే డీజనరేషన్ ఇన్ the body. మీకు నార్మల్గా ఒక ఏజ్ వచ్చేసరికి మీకు ఇన్ the normal వేలో మనం చూస్తే హార్మోనల్ చేంజెస్ వచ్చేసి మన బాడీలో మనకు ఏమవుతుందంటే నార్మల్గా పెనిస్లు గ్రోత్ ఉండద్దు, ఉన్న గ్రోత్ కూడా తగ్గిపోతుంది, పెనిస్ మనకు మెత్తగా అయిపోతుంది అండ్ చిన్నగా అయిపోతుంది. సో ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఇన్ కేస్ ఉన్నాయంటే దీని గురించి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. So you can use that medicine and this will be clear. And apart from that, కొంతమంది నా దగ్గరికి వచ్చి ఏం చెప్పారంటే, సార్ మా భార్యతో మేము కలుస్తున్నాము, but within a fraction of thirty seconds or maybe one minute, ఒక్క నిమిషంలో కూడా మనకు డిశ్చార్జ్ అయిపోతుంది. సో ఎక్కువసేపు మేము పలకలేకపోతున్నాం అండ్ ఇంతకుముందే ఉన్న ఎనర్జీ లెవెల్ కూడా మనకు లేదు, స్టామినా కూడా అంతా లేదు, ఈ టైప్ ప్రాబ్లమ్స్ కూడా జరుగుతుంది. ఇది shigra skalanam కింద వస్తుంది. సో ఈ shigra skalanamకు మనం చెక్ పెట్టాలంటే మన దగ్గర చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. దానికి కొన్ని కారణాలు చూసి మేము నార్మల్గా ఒక పర్సన్స్కు మంచిగా స్టడీ చేసి వాళ్ళకు ఆ టైప్ మెడిసిన్స్ ఇస్తున్నాము అండ్ వాళ్ళకు తగ్గుతుంది. This may take little time. Okay, మనము ఇమీడియట్లీ చెక్ పెట్టాలంటే కొంచెం కష్టం. అక్కడ కొన్ని రోజు మనం ఓపిక ఉండాలి అండ్ నా మెడిసిన్స్ వాడితే ఖచ్చితంగా you can come out from this kind of problems. That is one. The second thing I tell you, కొంతమంది వచ్చి నాకు ఏం అడుగుతారంటే, లైక్ సార్ What is the best time to have sex? Okay, this is very very important question and ఎక్కువ మంది నాకు ఈ టైప్ క్వశ్చన్స్ అడిగారు. సో దీనిలో నా సలహా ప్రకారంగా ఇన్ జనరల్లీ నేను ఆన్సర్ ఇద్దామని I have not made a separate video for this. So this is the only platform I can tell you. So అక్కడ ఏమవుతుందంటే లైక్ నార్మల్గా మీరు చూడండి, ఒక నార్మల్ లైఫ్ స్టైల్లో మీరు చూస్తే సపోజ్ మీరు ఒక జాబ్ చేస్తున్నారు, లేకపోతే మీరు ఒక business man, you are coming home around evening or night, night అయిపోతుంది. నైట్ మీరు suppose ten o'clock or eleven o'clock మీరు వచ్చేసారు. వచ్చిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే you will become tired. Morning to evening మీరు అక్కడ జాబ్ చేయడం కానీ, లేకపోతే మీరు నార్మల్గా you are spending so much of time in the business. Okay, ఎంత అన్ని చేసిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే బాడీలో కొంచెం టైర్డ్నెస్ ఉంటుంది. అండ్ నార్మల్గా ప్రతి ఒక్క హ్యూమన్ బాడీలో ఈవినింగ్ అయ్యేసరికి ఎనర్జీ లెవెల్ తగ్గడం మొదలు పెడతాయి, ఎనర్జీ లెవెల్ తగ్గుతుంది. That in general happens to every one. Okay, మీరు ఎంత తిన్నా సరే కూడా ఎనర్జీ లెవెల్ అక్కడ తగ్గుతుంది. ఓకే, సో దీనిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మనము ఈ విధానంగా మనం ఆలోచిస్తే వచ్చి రావంగానే ఇమీడియట్లీ మనము తినేసి భోజనం చేసేసి మనం పడుకొని పోవడానికి మనం ట్రై చేస్తే అప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉండదు, neither you can satisfy your partner, me partner కూడా మీరు సాటిస్ఫై చేయలేదు. అండ్ ఆమెకి కూడా సపోజ్ ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి, లేకపోతే ఆమెకి కూడా ఎనర్జీ లెవెల్ తగ్గుతుంది కదా ఒక్కోసారి. సో దానివల్ల కూడా ఏమవుతుందంటే నార్మల్గా ఈవెన్ వాళ్ళకు కూడా ఆ టైప్ ప్రాబ్లమ్స్ ఉంటుంది, పని చేసేసి మనం పడుకొని పోవాలని. సో అదే టైంలో suppose if you are going for sex, నా ఉద్దేశం ప్రకారంగా that is not ideal time for sex. Okay, so what is the ideal time అని అడుగుతున్నారు. సో ఇక్కడ this is a very important point అని మీరు అనుకోండి. అక్కడ ఏమవుతుందంటే that time you should take rest, you should have a good sleep. అంటే మంచి స్లీప్ ఉంటే మన బాడీలో ఎటిపిస్ అన్ని డెవలప్ అవుతుంది, యాంటీబాడీస్ అన్ని డెవలప్ అయితే అగైన్ మార్నింగ్ వరకు మీరు ఫుల్గా ఫ్రెష్ అయిపోతారు అనమాట. ఓకే, పూర్తిగా మీరు ఫ్రెష్ అయ్యేసరికి so you'll get good erection, you'll have full of energy and you'll have full stamina. మీకు బలం కూడా వచ్చేస్తాయి. ఎందుకంటే మనకు నిద్ర ఉన్నప్పుడు, మంచి నిద్ర ఉన్నప్పుడు మనకు ఎటిపిస్ డెవలప్ అవుతుంది. ఆ A T Ps is helpful for the energy. Okay, so మనకు ఎనర్జీ కూడా పెరిగిపోతుంది అనమాట. అండ్ అదే టైంలో మంచి ఎరెక్షన్స్ కూడా ఉంటుంది, మీకు థాట్స్ కూడా ఏమి ఉండవు, వేరే ఆలోచనలు ఉండవు. So you'll have only That is the best time to have sex and to get the maximum satisfaction if you are having sex in the morning hours. Okay, that means in the early in the morning, I'm not talking about sunrise. Sunrise తర్వాత మనం సెక్స్ ఇన్వాల్వ్ అవ్వకూడదు, అవ్వకుంటే ఉంటేనే that is goodness అని అనుకోవాలి. So early morning is the best time to have sex to satisfy your partner. Okay, so ఇది మీరు మీ జీవితంలో పాటించండి. You will definitely get satisfaction and you can satisfy your partner. And apart from that, I will tell you one thing. కొంతమంది వస్తున్నారు, లైక్ వాళ్ళు చెప్పడం ఏంటంటే, సార్ మ్యారేజ్ అయ్యి త్రీ మంత్స్ అయింది, ఫోర్ మంత్స్ అయింది, but there is no proper erection. Okay, so ఈ టైప్ ప్రాబ్లమ్స్కి కూడా మన దగ్గర చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. అండ్ ఈ మెడిసిన్స్ ద్వారా ఇది అన్ని ఈ టైప్ ప్రాబ్లమ్స్ అన్ని రికవర్ అవుతుంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that కొంతమంది వచ్చి చెప్తారు, లైక్ మా భార్యకు అసలు ఇంట్రెస్టే లేదు, if even though I'm having good sexual mood, I have good erection, మా భార్యకు అసలు ఇంట్రెస్టే లేదు. సో ఎట్లా ఉన్నప్పుడు కూడా we have best medicine for you. Even if you are using that medicine, definitely she'll be interested towards the sex and దానివల్ల మీరు హ్యాపీగా సెక్సువల్ లైఫ్ మెయింటైన్ చేయగలుగుతారు. Okay, so there may be some reason behind that. అది అన్ని మేము కనుక్కొని జనరలీ మెడిసిన్స్ ఇస్తామన్నమాట. అండ్ దానివల్ల ఆమెకి again that sort of tendency ఆమెకి తగ్గిపోయి కొంచెం ఇంట్రెస్ట్ పుడతాయి. అండ్ అప్పుడు you will be satisfied, you can satisfy your partner. So these are the normally these kind of problems comes in the life. మీరు దానికి వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ don't feel that నాకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ నాకు వచ్చేసింది కదా, ఇంకా దీనికి ఏముంది, ఇంకా ఏం లేదు, నా జీవితం అంతే అని అనుకోకూడదు. You should think of getting recovery. ప్రతి దానికి దేవుడు ఒక ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు ఒక సొల్యూషన్స్ కూడా ఇచ్చారు. సో మనం అనుకోవాల్సిన విషయం అక్కడ ఏంటంటే సొల్యూషన్ is there, మనము డాక్టర్కు కన్సల్ట్ అవ్వాలి and we should get the solutions. And I tell you one thing, మీరు సపోజ్ రకరకాల మెడిసిన్స్ అన్ని వాడేశారు అండ్ వాడిన తర్వాత కూడా మీకు ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వట్లేదు అంటే definitely you should contact me and నా క్లినిక్ రండి. వచ్చేసరికి నా క్లినిక్లో మీ ప్రాబ్లమ్స్ అన్ని రకాల సెక్సువల్ ప్రాబ్లమ్స్ మీకు సాల్వ్ అవుతుంది. Okay, so this is the total things I want to tell you. And if you have any other doubt, you can call me, you can clarify your doubts. If I'm busy, I will get back to you after some time. And దాని గురించి మీరు ఏం అనుకోకూడదు, they are not lifting the phone అని కాదు. అక్కడ I may be busy with some sort of work, I will get back to you after some time. So this the only thing. My number is there on the screen. Still I will tell you, nine zero one four double zero five double nine four. ఈ నంబర్కు మీరు కాల్ కాల్ చేసి మీరు మీ డౌట్స్ కూడా క్లియర్ క్లియర్ చేయొచ్చు. ప్లస్ దీంతో పాటు if you have any any other problems కూడా మీరు దాని గురించి కూడా మీరు నాతో మాట్లాడచ్చు. And if I'm busy, I will call you back later. Thank you.